నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక యంగ్ అమ్మాయికి గర్భం వచ్చింది. ఆవిడకి పెళ్ళయింది, గర్భవతి అయింది. దురదృష్టవశాత్తు భర్త చనిపోయాడు. ఇట్లా నా భర్త చనిపోయాడు, నాకు ఈ కాన్పుతో పిల్లలో పిల్లో పుడితే పెంచడం చాలా కష్టం, కాబట్టి ఇది అబార్షన్ చెయ్యండి అని చెప్పేసి డాక్టర్లను వేడుకుంటే డాక్టర్లు నిర్లక్ష్యంగా చెప్పడమే కాకుండా ఇది తప్పు, మేము ఇది ఇల్లీగల్ పని అనుకుంటున్నాము, మేము చెయ్యము అంటే ఢిల్లీ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసింది. ఇట్లా డాక్టర్లని ఆదేశించండి, నేను విడో అయిపోయాను, భర్త చనిపోయాడు, ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ డెలివరీ అయితే పిల్లాన్ని చూడడానికి కూడా నాకు స్థాయి లేదు, డబ్బులు లేవు, కష్టంగా ఉంది, నేను తినడానికే అంటే ఆ సింగిల్ జడ్జి ఢిల్లీ హైకోర్టు కూడా తిరస్కరిస్తే ఇంకా చేసేది లేక supreme court లో అప్పీల్ ఫైల్ చేసింది సదరు విడో. ఇది ఇద్దరు జడ్జిల ధర్మాసనం దగ్గరికి వచ్చింది, justice Bala Trivedi, justice Prasanna B Vale. ఒకవేళ మీకు డెలివరీ అయితే పోషించడానికి మీకు స్తోమత లేకపోతే అనాథ శరణాలయానికి ఇచ్చేయండి, కానీ ఇట్లా అబార్షన్ చేయడానికి ఏ చట్టాలు ఒప్పుకోవు అని చెప్పేసి ఆవిడ అభ్యర్థనని తిరస్కరించింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా స్త్రీమూర్తులు ఇట్లా ప్రెగ్నెన్సీ అయితే ఇట్లా డెలివరీ కాకముందే అబార్షన్ చెయ్యాలి అంటే అది ఇల్లీగలు. అబార్షన్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోని చట్టాలు, కోర్టులు, న్యాయస్థానాలు ఊరుకోవు, ఒప్పుకోవు అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోని ఒకసారి ప్రెగ్నెన్సీ వస్తే డెలివరీ అయ్యేదాకా ఆగి ఉండాలి, కానీ సగంలో మాకు ఇట్లా అబార్షన్ చేయండి అని చెప్పి ఏ కోర్టులో అప్రోచ్ అయినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అది చట్టరీత్యా నేరము అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.